అందరికీ జయవాణి, ఓం శ్రీ మాత్రే నమః, భద్రకాళి శరణమ్మ. ఈ వీడియోలో వరంగల్లో ఉన్న టాప్ మోస్ట్ దుర్గామాత ఐడియల్స్ ఎక్కడెక్కడ ఉన్నా విత్ లొకేషన్స్తో పాటు చూద్దాం. మీరు నన్ను ఇన్స్టా అండ్ యూట్యూబ్లో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ అలానే కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నుంచి యూట్యూబ్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఆ వీడియోస్ మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్ అనిపించినా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా let's get into the video.
ఇందులో ఫస్ట్ వన్ వరంగల్ కాశీబుగ్గలో ఉన్న శివగణేష్ యూత్ వాళ్ళ బ్యాలెన్సింగ్ అమ్మవారు. ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ముంబై బ్యాలెన్సింగ్ గణపతి ఎంత ఫేమస్ అయిందో మన అందరికీ తెలుసు. వీళ్ళు కూడా సేమ్ అదే కాన్సెప్ట్ తో వీళ్ళు బ్యాలెన్సింగ్ అమ్మవారు చేపించారు. అమ్మవారు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ముందుకు బెండే గాల్లో బ్యాలెన్సింగ్ తో ఉంటుంది. అండ్ వీళ్ళ మండపం దగ్గరనే just five not one rupees కి లక్కీ డ్రా కింద ఎలక్ట్రిక్ స్కూటీ కూడా పెట్టినారు. ఆ లక్కీ డ్రా విన్నర్ ని దసరా రోజు ఈవినింగ్ సిక్స్ నుంచి సెవెన్ మధ్యలో అనౌన్స్ చేస్తారంట. మీరు కానీ ఒకవేళ వరంగల్ కాశీబుగ్గ సైడ్ ఉంటే అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకోండి. నెక్స్ట్ వన్ కూడా వరంగల్ కాశీబుగ్గలోనే ఉన్న శ్రీ దుర్గా భవాని యూత్ వాళ్ళ ఇరవై ఐదు అడుగుల విశ్వ వాహన రూపంలో ఉన్న అమ్మవారు. అమ్మవారు తెల్లటి గుర్రం మీద కూర్చొని శాంతి స్వరూపిణి రూపంలో అందరికి దర్శనం ఇస్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఈ అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. నేనే టెన్ మినిట్స్ పాటు అలా చూస్తూ ఉండిపోయా. మన వరంగల్లో మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వాల్సిన అమ్మవారి మండపం ఇది. నెక్స్ట్ వన్ హనంకొండ రెడ్డి కాలనీలో ఉన్న ఫ్రెంచ్ యూత్ అసోసియేషన్ వల్ల ఫిఫ్టీ వన్ ఫీట్స్ దుర్గమాత. మన వరంగల్లోనే వన్ ఆఫ్ the famous అమ్మవారి ఐడల్ ఇది. ఒకేసారి చాలా మంది క్రౌడ్ వచ్చినప్పుడు కంట్రోల్ చేయడానికి వీళ్ళు బ్యారికేడ్స్ అండ్ సీసీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేసుకున్నారు. అండ్ వీళ్ళ దగ్గర నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు కేవలం ప్రసాదమే వంద కిలోలు వండుతారంట. మీరు కూడా ఒకవేళ హనంకొండ రెడ్డి కాలనీ సైడ్ వెళ్తే అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకోండి. నెక్స్ట్ వన్ చార్బోలి కార్ఖానా సెంటర్ లో ఉన్న యువశక్తి యూత్ అసోసియేషన్ వల్ల
నారాయణ ప్రత్యంగిరి రూపంలో ఉన్న మహంకాళి అమ్మవారు. అమ్మవారు చూడడానికి వేలాడుతున్న నాలుకతో పాటు ఐదు తలకాయలతో చాలా ఉగ్ర రూపంలో ఉంటుంది. ఇలా అమ్మవారి మండపం దగ్గర నూట ఒక్క కలశాల పూజ చేస్తున్నారు. ఒకవేళ వరంగల్ సైడ్ వెళ్తే ఈ అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకోండి. ఆ మహంకాళి యొక్క వైబ్రేషన్స్ మీరు పర్సనల్ గా ఫీల్ అవుతారు. నెక్స్ట్ వన్ లష్కర్ బజార్ లో ఉన్న జగదాంబ యూత్ వాళ్ళ అమ్మవారు. ఈ మండపంలోనే మన కాళికామాత, లక్ష్మీదేవి, సరస్వతి, సుబ్రహ్మణ్య స్వామితో పాటు గణపతి కూడా దర్శనం ఇస్తాడు. వీళ్ళు ఇక్కడ ప్రతిరోజు హోమం చేస్తారంట. మేము వెళ్ళినప్పుడు కూడా హోమం జరుగుతూనే ఉంది. అండ్ వీళ్ళ దగ్గర లక్కీ డ్రా కింద జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కే one twenty five grams of Durgamata silver idol ఇస్తున్నారు. అండ్ వీళ్ళ ఆర్కిటెక్చర్ అండ్ డెకరేషన్ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఒకవేళ హనుమకొండలో ఉంటే మీరు కూడా ఖచ్చితంగా విజిట్ అవ్వండి. సో ఈ వీడియో కదన్నమాట మ్యాటర్. ఇప్పుడు ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్ లో ఉన్నాను కాబట్టి జస్ట్ త్రీ మినిట్స్ లోనే ఈ వీడియోని కంప్లీట్ చేశాను. ఈ వీడియోలో నేను తెలిసో తెలియక ఏదైనా మిస్టేక్ చేస్తుంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో అవి రిపీట్ కాకుండా చూసుకుంటా. నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా లాంగ్ వీడియో చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తా. అంతవరకు మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లా మీ Vlogger Haneesh. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా త్రిశక్తి లక్ష్మీ దుర్గా సరస్వతి రూపంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తుంది.